Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ బి బ్లాక్లో ఉన్న మన Lakshmi Srinivasa traders అయితే వచ్చేసామండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 139, 140 అయితే వస్తుంది అనమాట. ఇక్కడ కలెక్షన్స్ ఏంటంటే మనకి మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనకి వాషబుల్ ఐటమ్ దగ్గర నుంచి మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. ఈవెన్ పెట్టుబడికి కావాలన్నా, వాషబుల్ డైలీ వేర్కి కావాలి, లేదా వెడ్డింగ్ స్పెషల్ పట్టు సారీస్ కావాలి, లేదంటే ఇప్పుడు చక్కగా మనకి రెడీమేడ్ మెన్స్ వేర్ కలెక్షన్స్లో కూడా సో చాలా షర్ట్స్ అయితే తీసుకొచ్చేసారు. సో మీరు ఇలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. లేదంటే డైరెక్ట్ విజిట్ వచ్చి కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదండి, మనకి ఈవెన్ పట్టు సారీ కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో అయితే ఉంటాయి. అండ్ ఇట్లా మనకి మహేశ్వరి కలంకారీ కాటన్స్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇలా షర్ట్స్ కలెక్షన్స్ కానీ, లేదు అంటే ఇట్లా మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్. సో మీకు ఎలా కావాలి అంటే అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒకే కలెక్షన్ ఉంటుందండి షాప్ అన్నప్పుడు మనకి మిక్స్డ్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. సో మీకు ఏ కాస్ట్లో కావాలి, ఎలా కావాలి స్టైల్స్ అని చెప్తే డిపెండ్ ఆన్ దాన్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ బట్టి మీకైతే కలెక్షన్ అనేది అయితే చూపిస్తూ ఉంటారు. అసలు ఈ రోజు కలెక్షన్స్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాము. పైన అయితే మనకి పట్టు సారీ కలెక్షన్ అనమాట. వాళ్ళ కోసం అందమైన ప్యూర్ పట్టు సారీ కలెక్షన్ అండి. అంటే మనం యాక్చువల్గా లాస్ట్ వీడియోస్ అయితే చూసాం కదా, మనం 139 Lakshmi Srinivasa traders బెయిల్స్ అయితే తెప్పించారు అని. అంటే మనం ఏంటంటే ఒక కలెక్షన్ వరకు కూడా వీడియో అయితే ఆల్రెడీ క్యాప్చర్ చేశాను. అంటే ఇంకా మీకు వీడియో అయితే రిలీజ్ చేయలేదు, చేస్తాను. డిపెండ్స్ ఆన్, అంటే అందరూ ఇప్పుడు ప్యూర్ అడుగుతున్నారు, ఇమిటేషన్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, గ్రేడ్స్ ఉంటుందండి, హ్యాండ్లూమ్, పవర్ లూమ్, సో అన్నీ కూడా ఉంటుంది. Depend on design, handloom, power loom బట్టి మనకి ప్రైస్లు అయితే మారుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి హ్యాండ్లూమ్లో వస్తాయి సారీస్ అనేది. ప్యూర్ పట్టు చీరలు మంచి క్వాలిటీతో కావాలి, అది కూడా సరికొత్త డిజైన్స్, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు కలెక్షన్. మీకు ఫారెస్ట్ థీమ్ ఉంది, గజరాజ్ డిజైన్ ఉన్నాయి. అంటే ఆ గజరాజ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూద్దాము వన్ బై వన్ డిజైన్స్ అయితే. మంచిగా అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో ఇప్పుడు ట్రెండ్ అందరూ ఇష్టపడేటట్టుగా. సో మంచి క్లాసీ కలర్స్ అండి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంది, ఫ్రూట్ కలర్ బేస్లోని అసలు చాలా ఎక్సలెంట్గా అవుతుంది కలెక్షన్. ఫ్యాబ్రిక్ చూస్తే ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. Full light weight, that with budget friendly price. చూస్తున్నారు డిజైన్, ఒక బార్డర్ కాదు, మిడిల్లో మనకి 2 బార్డర్స్ ఫుల్గా హెవీగా మంచి ఎలిఫెంట్ డిజైన్ అయితే తయారు చేస్తున్నారు. పైన simple border, so same style కింద కూడా డబుల్ బార్డర్ అయితే వస్తుంది.
ఇదిగోండి పళ్ళు.
ఒకసారి మీకు పళ్ళు పట్టుకోవచ్చు, ఇదిగో. సో పళ్ళు లుక్ కూడా చూడండి ఓవరాల్గా ఎంత బాగుందో. 1 మీటర్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఓకే, సో ప్లెయిన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది.
ఉంది మేడం. అదైతే మీకు కట్టు చెంగు అనమాట. అంటే అది కూడా చూపించేస్తున్నాను. మీకు ఏంటంటే హాఫ్ మీటర్ ఉంది కానీ కటింగ్స్ కొంచెం పోయి ఇదిగో తను పట్టుకుందిగా ఆ పీస్ వరకు మీకు కట్టు చెంగు లెంత్ కూడా అంతే వస్తుంది. అసలు డిజైన్లు, కలర్లు అయితే నిజంగా ఇంకా రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుంది. యాక్చువల్గా అంటే నిన్న టైం అయితే లేదు క్యాప్చర్ చేయడానికి, అందుకే నిన్న ఒక సెట్ వరకు అయితే తీసేసాను వీడియో అనేది. ఇవాళ ఇంకొక క్వాలిటీ అయితే తీస్తున్నాను. మీకు నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తానండి. సో వీడియోస్ సేమ్ కలర్లో వచ్చింది కాదు, ఇదిగో రెండు పక్క పక్కన పెడదాం ఒకసారి.
ఇంచుమించు సేమ్ అనుకుంటారు మేడం, కానీ కొంచెం డిఫరెంట్ ఉంది. ఇదిగోండి చూడండి, రెండిటికి తేడా చూడండి.
ఇదిగో లిటిల్ బిట్ వేరియేషన్ ఉందండి. ఇది కొంచెం లైట్ వస్తుంది, ఇది కొంచెం లిటిల్ బిట్ డార్క్ షేడ్ అయితే వస్తుంది. ఎలిఫెంట్ దగ్గర ఇది డార్క్ ఉంది, ఇక్కడ లైట్ వచ్చింది అనమాట. సో అట్లా ఉంది డిఫరెంట్గా. నెక్స్ట్ ఎలిఫెంట్ థీమ్లో వన్ మోర్ కలర్ అండి. అసలు చాలా బాగుంది చూడండి. సేమ్ కాన్సెప్ట్ అయినా మనకి ఆ కలర్ అనేది మారేసరికి అసలు ఎంత ఇంకా
1 మీటర్ పళ్ళు,
సో 1 మీటర్ పళ్ళు కూడా వస్తుంది. అసలు ఫుల్ హెవీగా మంచి గ్రాండ్ లుక్ అండి.
బ్లౌజ్.
అదిగో మగ్గం work simple white and red colour stone work వేస్తే స్ప్రింగ్ వర్క్ చాలా బాగుంటుంది. కర్దానా వర్క్ అయితే ఎక్సలెంట్గా బాగుంటుందండి ఈ సారీస్కి. చాలా హెవీగా ఉన్నాయి. బట్ ఓకే ప్రైస్ చెప్పలేదు కదా, ఇవి మాట్లాడుతూ ఉన్నాను కానీ బయట అంటే మనకి అంటే 15K 10K అలా అయితే ఉంటుంది. బట్ మనకి మన Lakshmi Srinivasa trader's వాళ్ళు పెళ్లి కూతుర్ల కోసం మంచి ఓకే చూడండి.
ఇదిగోండి మేడం, దీనికి దగ్గరలో ఇంకో కలర్
అంటే కొంచెం అటు ఇటుగా సేమ్ స్టైల్లో కావాలి, సేమ్ కలర్ అంటే నియర్ బై కలర్స్ మనకి గ్రీన్ షేడ్లో 3 అయితే ఉంది విత్ సేమ్ డిజైన్తో అయితే వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి ఎలిఫెంట్ డిజైన్ కాన్సెప్ట్లో అయితే ఉన్నాయండి. 5999 అండి. సో షిప్పింగ్ అయితే మనకి అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు. ఎంచక్క మీరు డైరెక్ట్ వచ్చి మీ కళ్ళతో కనులు నిండుగా పండగగా చూసుకొని హ్యాపీగా కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. ప్రతి దానికి 1 మీటర్ బ్లౌజ్, 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. చీర అయితే మేబీ ఒక పావు కేజీ ఉండొచ్చు అంతే, ఇంకా అంతకు మించి వెయిట్ లేదు.
అంతే మేడం. లైట్ వెయిట్ శారీస్.
చాలా లైట్ వెయిట్ అండి, ప్యూర్ క్వాలిటీ అండి. డిపెండ్స్ ఆన్ మనకి థ్రెడ్ డిజైన్ క్వాలిటీ బట్టి మనకి సైజెస్ అనేది అయితే వెయిట్ అనేది తగ్గుతుంది. సో వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. డిఫరెంట్ థీమ్స్తో అయితే ఉంది. లక్ష్మీదేవికి ఎలిఫెంట్స్ అనేది 2 సైడ్స్ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే అదే థీమ్ కాన్సెప్ట్తో అందరూ లక్ష్మీలే కదా, సో ఆడవాళ్ళు అంటే సో అదే బేస్తోని మంచిగా గజరాజ్ డిజైన్స్ అయితే హైలైట్ చేసి తెప్పించేశారు. అసలు టూ గుడ్ అండి, దేనికి అదే. ఇది చూడండి అసలు ఎంత డిఫరెంట్ థీమ్ వస్తుందో. తను అట్లా పట్టుకుంటే డిజైన్ బాగా కనిపిస్తుంది కదా. సో చాలా బాగుంది ఓవరాల్ డిజైన్ కూడా మీకు. And end of the sari కూడా సేమ్ బార్డర్ విత్ కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే, సో గోల్డెన్ బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ అయితే బాగుంటుందండి. ఏదైనా 5999. ఓవరాల్ లుక్ కూడా చూసుకోవచ్చు. అసలు థంబ్నైల్కి ఏది తీద్దామన్నా కూడా దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి.
ఇది చూడండి మేడం, బోర్డర్ ఎంత పెద్దగా ఉంటుందో, 15 inches border.
ఇది ఇంకొక డిఫరెంట్. ఓకే. ఇది మనకి cranes design style. Okay. 15 inches border అండి ఇదైతే. అసలు భలే ఉంది. అంటే మిడిల్ ఆఫ్ the sorry మొత్తం మీకు సిల్వర్ యాష్ కలర్ ప్లెయిన్ అనమాట. దీనికి వచ్చేసరికి బేబీ పింక్ బార్డర్ అయితే ఇస్తున్నారు. విత్ కొంగలి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు.
Blouse వచ్చేసరికి ఇదిగోండి
And baby pink. Okay. Blouse కూడా చూడండి ఎంత హెవీ అంటే మనకి ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టేసేయచ్చు. అటు బార్డర్ ఉంది, సో ఇటు కూడా ఉంది. మీకు కావాలంటే ఫుల్ హ్యాండ్స్, అదర్వైజ్ 3/4. సో అది మీ ఇష్టం అనమాట. ఓవరాల్గా మీకు ఎట్లా కావాలంటే అలా కుట్టించేసుకోవచ్చు. చాలా బాగుంది. అండ్ ప్రతి దానికి ఇంకా యాజ్ యూజువల్ అండి మనకి కట్టు చెంగు అనేది సేమ్ మెజర్లో అయితే ఇచ్చేస్తున్నారు. 5999 అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సేమ్ డిజైన్లో ఇంకో colour madam.
Okay. So different colour చార్ట్స్లోని మంచిగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. సేమ్ స్టైల్ మనకి ఇది వచ్చేసరికి మంచి లైట్ యాపిల్ గ్రీన్ షేడ్ అండి. ఇదిగో ఓకేనా, అదిగో తను ఎలివేట్ చేసింది చూడండి యాపిల్ గ్రీన్. అంటే మనకి ఫ్యాన్ దీనికి వచ్చేసరికి చిన్న గ్లైడింగ్లా వస్తుంది.
చూడండి
కలర్ అయితే ఎగ్జాక్ట్ కలర్ అయితే ఉంది. సో ఓవరాల్ లుక్ అసలు దేనికి అదే హైలైట్. ఇంకొక డిజైన్ మారుతుంది మళ్ళీ. Same design.
same design, Colour వేరు.
Okay. So మంచి ఇది కనకాంబరం కాదు, డిఫరెంట్గా ఉందండి ఇది.
ఆనియన్
ఆనియన్ కూడా కాదు, చాలా డిఫరెంట్. ఇది కాదు, ఇది పింక్ షేడ్ మిక్స్ కలనేతలా వస్తుంది. పింక్ ఎల్లో గోల్డ్ మిక్స్లోని డిఫరెంట్గా ఉందండి. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట, మీకు వివింగ్ అనేది అయితే వస్తుంది. సో మొత్తం కూడా కలనేత కాన్సెప్ట్లో చాలా డిఫరెంట్గా వచ్చింది. ఆ కలర్ కూడా మనకి అంటే డ్యూయల్ టోన్ అంటారు కదా, సో అట్లా వచ్చింది అనమాట కలర్. ఇంకొక డిఫరెంట్. అయ్యే బాబాయ్ అసలు దేనికి అవే చాలా డిఫరెంట్ థీమ్స్.
అది చూడండి మేడం, ఆ బార్డర్ చూసారా, అసలు హ్యాండ్ పెయింటింగ్ లాగా ఉంది అది.
అదే అంటున్నా, కానీ ఇది వివింగ్ అండి.
మొత్తం వీవింగ్ సారీస్ మేడం,
ఇదిగో సో అన్నీ మనకి ప్యూర్ క్వాలిటీ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అండి.
లైట్ వెయిట్ పట్టు.
సో ప్యూర్ క్వాలిటీ. మనం రిప్లికాస్ చూసి అదే ఫోల్డింగ్ ఉంది, అదే బాక్స్ ఉంది కదా, సో కాస్ట్ అయితే మీరు కంపేర్ చేయొద్దు.
ఇదిగోండి బ్లౌజ్ అయితే ప్లెయిన్.
ఫ్యాబ్రిక్ చూసి మీరు అప్పుడు కాస్ట్ గురించి అయితే మాట్లాడండి.
కట్టు చెంగు చూడండి,
అదిగో సో కట్టు చెంగు చెప్పాను కదా, పావు మీటర్, మళ్ళీ అందులో చిన్న అది కూడా పోతుంది మళ్ళీ. సో అసలు దేనికి అదే హైలైట్ అండి. రిప్లికాస్కి ఒరిజినాలిటీకి మీరు కావాలంటే డైరెక్ట్ వచ్చి క్వాలిటీ చెక్ కూడా చేసుకోవచ్చు. ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట.
జంగిల్ థీమ్ లో
అదిగో సో ట్రెండింగ్ జంగిల్ థీమ్లో కూడా అయితే వచ్చేసింది. అది కూడా మంచి golden Yellow colour super అయితే ఉందండి.
చూడండి ఎంత bright colour.
ఇంకా మొబైల్లో కన్నా డైరెక్ట్ వచ్చి చూస్తే ఇంకంతే, నో Words.
Blouse plain.
అదిగో సో ప్లెయిన్ 1 మీటర్ బ్లౌజ్. అయ్యో సారీ ఫోల్డింగ్ దాటిందా? ఓకే, కష్టం అండి మళ్ళీ అదే బాక్సెస్లో సెట్ చేయాలంటే చాలా కష్టమా. సో ఇట్లా వన్ బై వన్ డిజైన్స్ అయితే చూసేద్దాము. అట్లా పెడుతుంది చూడండి. ఇందాక ప్లెయిన్ కాన్సెప్ట్ చూసాం కదా, సేమ్ అందులోనే, కాకపోతే ఇది నెమలి డిజైన్ వచ్చింది, మీకు సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది.
నెమళ్ళు చాలా బాగుంది మేడం అసలు.
కలర్ అదిగో అక్కడ వాళ్ళే అగో వావ్ అంటున్నారు, ఇంకా ఆ కంట్రోల్లో లేరు.
అంటే ఈ శారీ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా మేడం, మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ ఎదురుగా అయితే చాలా బాగుంది ఓపెన్ చేస్తే.
బాగున్నాయి, సూపర్ అండి అసలు. ఇంకా బయట సూపర్ ఉంది. అదే అదిగో చూస్తున్నారా వాళ్ళ వాయిస్లు కూడా ఎంత రైజ్ వస్తున్నాయో సారీ కలర్ డిజైన్ బట్టి. సూపర్ అండి నిజంగా.
ఇదిగోండి కట్టు చెంగు కూడా ఎక్కువ లేదు మేడం.
ఓకే, సో చాలా చిన్న పావు మీటరే వస్తుందండి.
ఇందులో మనం జిగ్జాగ్ కోసం కొంచెం కట్ చేసేస్తాము.
కట్ చేసేస్తారు, సరిపోయింది ఇంకా అంతే.
25 పాయింట్స్.
ఓకే, సో చాలా బాగుందండి అసలు. ఇంకా అంతే లక్స్ గ్రీన్, సీ గ్రీన్, అసలు ఇంకా బార్డర్లు చూడండి, ఆ కళ్ళనీత మీనాకరీ కాన్సెప్ట్లో ఎంత హైలైట్ ఇస్తున్నారో ప్రతి చీర కూడా. ఇది ఇంకొక ట్రెండీ కలర్, రంగులు అయితే వర్ణించలేను. సో సరికొత్త డ్యూయల్ టోన్స్లోని మంచి డబల్ టోన్ కలర్స్లో అయితే వస్తుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇది వస్తుంది.
అండ్ పళ్ళు చూసేసేయండి.
పళ్ళు చూడండి మేడం ఎంత బాగుందో.
అసలు ముందున్న చీరకి జోష్, ఈ చీరకి చూస్తున్నారా వాళ్ళ కలర్స్ సూపర్ అండి. అండ్ ఇది పళ్ళు పాటు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి full contrast,
okay, super excellent అనమాట. దేనికి అదే అండి, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు. సో ఉన్న కలర్స్ అయితే సేమ్ యాజ్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది.
సేమ్ డిజైన్లో ఇంకో colour madam.
Okay, so same green colour అనమాట, లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. Apple green colour same style, ఇంకా మనకి కలరే చేంజ్ అవుతుంది.
చూడండి
ఇంకా వన్ మోర్ ఇది చూడండి. అంటే ఆడవాళ్ళని నెమళ్ళతోని అదే అంటున్నా, అసలు భలే వచ్చిందండి.
మేడం ఒకసారి అది చూడండి, బోర్డర్ డిజైన్ చూడండి ఒక్కసారి.
మొఘల్ ఆర్ట్లో అయితే వస్తుంది మనకి అది మంచిగా. అదే తాజ్మహల్ కానీ సో కుతుబ్ ఇవన్నీ కూడా మనకి మొఘల్ ఆర్ట్ డిజైన్స్ అంటాము. సో చాలా బాగా అయితే వచ్చింది. అంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అదిగో, సో ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు, అంత హైలైట్ అయితే ఇచ్చారు. విత్ లైట్ సేమ్ ప్యాక్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఏదైనా తీసుకోవచ్చు. 5999 అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇద్దరు ఏ చీర తీసుకోవాలా, ఏ శాలరీస్ తీసుకోవాలా, చీరలు తీసుకోవాలని ఆలోచిస్తున్నారనమాట.
మేమైతే స్టాక్ వచ్చినప్పుడల్లా ఒకసారి పట్టుకెళ్ళిపోతాం మేడం,
సో అదిగో, సో చూసారా, అందుకే ఈ శాలరీస్ అన్ని స్టాక్స్కి అయిపోతాయేమో అండి. భలే ఉంది కదా, green with pink colour combination, that pure quality.
ఎందుకంటే ఇంత లైట్ వెయిట్లో
First of all మనం బయట రేట్స్ కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. సో నాకన్నా కూడా వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఇంకా బాగా అయితే తెలుస్తుందండి. ఇగో చూస్తున్నారా అసలు ఎంత బాగుంది.
ఇంకోటి చూడండి,
ఇక్కడ ఆ దారం నేసే దారం కూడా ప్యూర్తో వస్తుంది, అందుకే మనకి ఇంత లైట్ వెయిట్లో వస్తుంది.
చూడండి
Orange with green colour combination బాగుంది.
బటర్ఫ్లై
బటర్ఫ్లై థీమ్, పట్టులో బటర్ఫ్లై, అది కూడా మీనాకరీ స్టైల్లోని. ఇంకా దేనికి అదే. లాస్ట్ బట్ not least ఇంకొకటి కూడా అయితే చూపిస్తానంటే ఇలా చూపిస్తే సెల్ఫ్ that ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలర్ గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట బ్రైడల్లో.
సెల్ఫ్ మేడం ఇది వచ్చేసరికి. వావ్, ఒక్క నిమిషం మేడం.
ఇదిగో ఓకేనా, బాగుందా? సో మనం తీసేసుకుందాం అండి ఈ చీర.
మేడం సడన్ గా చూసి మీరు ఇది పెయింటింగ్ అనుకుంటారేమో, అయితే కాదు మేడం, మొత్తం వీవింగ్ శారీస్.
అదే పెయింటింగ్, వీవింగ్. అసలు చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది.
చూడండి
అదిగో భలే హైలైట్ ఉందండి. చూద్దాం, ఆలోచిద్దాం ఒకసారి. వీడియో ఎడిట్ చేసే లోపు నచ్చితే వేసుకెళ్ళిపోదాం అండి. చాలా బాగుంది, డిఫరెంట్గా అయితే వచ్చింది, బాగుంది.
చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి.
Pink with green and పళ్ళు పట్టు చూద్దాం.
blouse వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది, సెల్ఫ్ కాబట్టి మీకు ఇష్టం కాంట్రాస్ట్ వేసుకోవాలనుకున్న పింక్ వేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ కూడా ఉంది ఇందులో బార్డర్.
ఇంకా సెల్ఫ్ వస్తుంది. ఓకే, పింక్ గ్రీన్ ఉంది, గ్రీన్. సో చాలా బాగుందండి. లేదా మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా work blouse golden yellow colour ఉన్నా పేర్ చేసేయచ్చు.
చూడండి.
ఇదిగో ఇది బ్లౌజ్ అనమాట. ఓకేనా? సో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. సో చాలా హైలైట్. ఇయే కాదు ఇంకా కలెక్షన్ అవుతుంది, బట్ ఇప్పటికే లెందీ అయిపోయింది. బట్ మనం ఏంటంటే చీరలు బాగున్నాయి ఇంకా అట్లా వీడియో తీస్తాను, ఇప్పుడే టైం చూసా. సో చాలా అయితే క్యాప్చర్ చేసేసాను. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేయండి. నాకు తెలిసి ఇంత బడ్జెట్ కాబట్టి డైరెక్ట్ విజిటే వస్తారు వచ్చిన వాళ్ళు. ఇంతవరకు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ గుళ్ళో గంట కొట్టినట్టు కొడితే వీడియో అప్లోడ్ చేయక నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ రోజు ఈ పెళ్లి పట్టు చీరల వీడియో ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.